అగ్ని పరీక్ష షో నుంచి మంచి హైప్లో వచ్చిన ఆరుగురు కామనర్లు అగ్ని పరీక్షలో కనిపించిన విధానానికి, ఆడిన తీరుకు, ఇప్పుడు హౌస్లో వీళ్ళు ఎలగబెడుతున్న దానికి ఏ మాత్రం సంబంధం లేదు. ప్రియా, దమ్ము శ్రీజ అయితే మరీ ఘోరంగా ఉన్నారు. దీంతో వీళ్ళు మాట్లాడితేనే ఆడియన్స్ బుర్ర బద్దలు కొట్టుకోవాల్సి వస్తుంది. వీళ్ళని ఎప్పుడెప్పుడు ఇంటి నుండి గెంటేద్దామా అన్నట్లుగా ఆడియన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. మరోవైపు బిగ్ బాసే నా ధ్యేయం అన్నట్లుగా బిల్డప్ ఇచ్చిన ఈ ఇద్దరు పవన్లు, అదేనండి ఈ పవన్ కళ్యాణ్ అండ్ డీమన్ పవన్కి ఇప్పుడు రీతు చౌదరి లక్ష్యంగా మారింది. హౌస్లో వీళ్ళు చేసే పులిహోర పనులు, రీతుతో మాట్లాడే సొల్లు కబుర్లు చూసి అబ్బచ్చి వీళ్ళనా మనం ఓటేసి హౌస్లోకి పంపింది అంటూ ఆడియన్స్ తిట్టుకుంటున్నారు. ఇక మర్యాద మనీష్ ఎలిమినేషన్ అయిపోయాడు కాబట్టి ఇంకా మిగిలింది హరిత హరీష్. మనోడు ఆడే తీరు అంతా బానే ఉంటుంది, కానీ ఎప్పుడు ఏ మూడ్లో ఉంటాడో ఆయనకే తెలీదు. అవతల వాళ్ళని లత్కో, రెడ్ ఫ్లవర్ అంటూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడే ఈ హరీష్ మాత్రం ఎవరైనా నువ్వు అన్నా సరే మర్యాద మర్యాద అంటూ గొడవలకు దిగిపోతాడు. ఇలా కామనర్లు అయితే టైటిల్ రేస్లో కాదు కదా, కనీసం హౌస్లో కూడా ఉండడం కష్టమే అన్నట్లుగా తయారైంది. ప్రియా ఆర్ రీతులో ఎవరు ఈ వీక్ ఎలిమినేట్ అవుతారని మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.